Jagan గురించి మీరు చెప్పమన్నప్పుడు నాది ట్రెండింగ్ అవుతుంది అని చెప్తున్నట్టు మీరు ఎప్పుడైతే గుర్తు చేశారో చాలా సంతోషంగా ఉంది. మా జగన్ ముఖ్యమంత్రి కావడము, అండ్ అతను ముఖ్యమంత్రి కాకముందు కూడా మేము వెళ్ళి అతన్ని సపోర్ట్ చేయడము, అతని పాదయాత్రలలో మేమందరం పాల్గొనడం అప్పుడు కూడా మీరు గమనించారు. అండ్ మాది 1991 బ్యాచ్. 1979లో నేను హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ అయ్యాను ఒకటో తరగతిలో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బహుశా సెకండ్ క్లాస్లో జాయిన్ అయ్యారు 1980లో. దాని తర్వాత ఇద్దరం కలిసి 12వ తరగతి వరకు చదవడం జరిగింది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అండ్ బేగంపేట్. దాని తర్వాత నిజాం కాలేజీలో నేను డిగ్రీ చేశాను, అతను ప్రగతి మహావిద్యాలయంలో అతను డిగ్రీ చేశారు. ఇద్దరం బీకామే చేశాము. అప్పటి వరకు మా అనుబంధం ఆల్మోస్ట్ వారానికి ఒకరోజు కలుసుకునే వాళ్ళం డిగ్రీలో ఉన్నప్పుడు కూడా.
అంటే జగన్ బోర్డింగ్ హౌస్లో ఉండేవారా లేకుంటే as a day scholar?
Good question. So Jagan day scholar, Banjara హిల్స్లో ఉంటుండే వారి ఇల్లు. చాలా వెల్టుడు, మిడిల్ స్కూల్లో ఉన్నప్పుడే కార్ మెయింటైన్ చేస్తూ ఉంటుండే. కానీ జగన్కున్న అనుబంధం ఎక్కువ బోర్డర్స్తోనే. ఈవెన్ సండే కానీ సాటర్డే కానీ స్కూల్ లేని రోజులో కూడా అతను ఎందుకో మేమంటే చాలా ప్రేమగా ఉంటుండే. ఎందుకంటే మేము రిమోట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళము. మాకు అసలు బైక్ అంటే ఏంటిదో తెలియదు. నేను వరంగల్ నుంచి వచ్చాను. బైక్ నేను నేర్చుకుంటానా అని నేను అనుకునే లోపు జగన్ మిడిల్ స్కూల్ లెవెల్లో ఒక TVS 50 అనేది ఉంటుండే. దాంట్లో నేను బైక్ నేర్చుకోవడం జరిగింది. అండ్ ఫస్ట్ కార్ని నా జీవితంలో ఎక్కినానంటే అది జగన్ మారుతి కారే, మారుతి 800 కార్. అది కూడా నేను మిడిల్ స్కూల్లో ఉన్నప్పుడు ఎక్కానని నేను గర్వంగా చెప్పుకుంటా.
ఇక్కడ I have to stop you.
ఎస్,
మీరు మారుతి కార్ అంటున్నారు కదా, స్కూల్లో అలౌ చేసేవాళ్ళ? Because పిల్లలు కదా అప్పుడు, అలౌ చేసేవాళ్ళ?
అతనికి డ్రైవర్ ఉంటుండేనండి. డ్రైవర్తో వచ్చి అతన్ని పికప్ చేసుకొని వారి డ్రైవర్ మార్నింగ్ వచ్చి డ్రాప్ చేయడము, మళ్ళీ జగన్ గారిని పికప్ చేసుకొని వెళ్ళడం, అలా వెళ్తూ ఉంటుండే.
ఓకే.
అప్పుడప్పుడు అంటే ఇంకా అతను కార్ ఎక్కాలి అనేది మాకు ఇంకా ఇతర ఫ్రెండ్స్తోని మాకు అనుబంధం ఎక్కువ ఉండకపోతుండే. కాబట్టి జగన్ కార్ ఎక్కి కనీసం ఆ గేట్ వరకన్నా వెళ్ళి, మా స్కూల్ క్లాస్ రూమ్ దగ్గర నుంచి గేట్ వరకన్నా కారులో ఎక్కి మళ్ళీ రిటర్న్ మమ్మల్ని డ్రాప్ చేసి, ఎందుకంటే చిన్నతనంలో పిల్లలు అంటారు కదా, నేను కారు ఎక్కాలి, బైక్ వెళ్ళాలి, డాడీతో వెళ్ళాలి. మేము హాస్టల్లో ఉంటుండే కాబట్టి మా పేరెంట్స్ మాతో ఉండేవాళ్ళు కాదు. సో జగన్ వాజ్ అప్పటి నుంచే అలాంటి స్వభావం ఉండి బోర్డర్స్ని, హాస్టలర్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ 8వ తరగతి 9వ తరగతి వయసు అది, మాతో పాటే ఉండి మమ్మల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తిత్వం ఉన్న మనిషి జగన్. అండ్ అప్పటి నుంచే అతను లీడర్ అని మాకు తెలుసు.